నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ బొప్పాయిలో వేసినటువంటి పుచ్చ పంటకైతే మనమైతే 4వ స్ప్రేయింగ్ అయితే ఇస్తున్నాము. ఈ స్ప్రేయింగ్ ఇచ్చే టయానికి మనకు మొత్తము ఫ్రూటింగు ఫ్లవరింగ్ స్టేజ్లో అయితే క్రాప్ అయితే ఉంది. ఇంకా బోదె టు బోదె మనకు తీగ అయితే ఇప్పుడిప్పుడే టచ్ అవుతుందండి. ఇంకో 10 డేస్లో అయితే పూర్తిగా కవర్ అయిపోతుంది. ఈ ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ స్టేజ్ అనేది కూడా నాకు ఎండ్ అయిపోతుంది. సో ఈ స్టేజ్లో నేను ఎటువంటి ప్రోడక్ట్స్ దేనికోసం యూజ్ చేస్తున్నానని చెప్పి ఈ వీడియోలో అయితే మీకైతే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో ఈ వీడియోని వాచ్ చేసి వెళ్ళిపోకుండా జస్ట్ ఈ వీడియోని లైక్ చేశారంటే నాకు కొద్దిగా సపోర్ట్ అనిపిస్తుంది. అలానే ఇంకొంతమంది రైతులకైతే వీడియో అనేది నోటిఫికేషన్ ద్వారా అయితే మనకు యూట్యూబ్ అయితే సజెస్ట్ చేస్తుంది.
మరి ఈ నాలుగవ స్ప్రేలో పుచ్చ పంట కోసము మనమైతే 4 రకాల ఉత్పత్తులను అయితే యూజ్ చేసామండి. మరి ప్రతి ఉత్పత్తిని సెపరేట్ సెపరేట్గా ఓ బకెట్లో అయితే మిక్స్ చేసి పెట్టుకుని ఇలా మనం డబుల్ మోటార్ స్ప్రే పంప్తో స్ప్రే ఇస్తున్నాము. మరి మనమైతే మొదటి ప్రోడక్ట్ వచ్చి గిబ్బర్లిక్ యాసిడ్ 0.001% అండి. ఇది మనము 1 లీటర్ నీటికి 0.5 ml చొప్పున అయితే మిక్స్ చేసి అయితే ఇస్తున్నాము. దీంతో పాటుగా మనకు ఫ్రూట్ సెట్టింగు అలానే మంచిగా ఫీమేల్ ఫ్లవరింగ్ రావడానికి మనమైతే విట్రో కంపెనీ వారి పంచముఖి అనే ప్రోడక్ట్ని 1 ఎకరానికి 1 లీటర్ చొప్పున అయితే స్ప్రేయింగ్లో అయితే వాడుతున్నాము. అలానే పురుగు మరియు రసం పీల్చే పురుగుల కోసం వచ్చి మనము సింజెంటా వారి అల్లికాని 1.5 ml చొప్పున అయితే వేస్తున్నాము. అలానే దీంతో పాటుగా తెల్లదోమ అలానే రసం పీల్చే పురుగుల కోసము మనమైతే 1 లీటర్ నీటికి 1 ml చొప్పున ఇమిడాక్లోప్రిడ్ అయితే మనమైతే యూజ్ చేయడం జరిగింది. నాకైతే ఎటువంటి పెస్ట్ ప్రాబ్లం అయితే ప్రజెంట్ క్రాప్లో లేదు. అలానే తేనీగలు కూడా నాకైతే లైట్గా వస్తున్నాయండి. కానీ ఎక్కడో ఒకటి మనకు వైట్ ఫ్లై కనిపించడం వల్ల ఫ్రూట్ డ్రాపింగ్ అనేది వస్తుందని చెప్పి మనమైతే అడ్వాన్స్డ్గానే నాలుగో స్ప్రేయింగ్ అనేది కూడా ఇస్తున్నాము. మరి ఈ క్రాప్లో ఎందుకో తెలియదు కానీ నాకు ప్రీవియస్ పంటలతో పోల్చుకుంటే ఈ స్ప్రేయింగ్స్ అనేవి చాలా తక్కువ అయితే పడుతున్నాయి. ఎందుకంటే పెస్ట్ అటాక్ అనేది చాలా తక్కువగా అయితే ఉంది. మరి గ్రోత్ అనేది కూడా మనకు మీడియంగా అయితే ఉందండి, హెవీగా లేదు. అందులోనూ బోదికి బోదికి మనమైతే 7 ఫీట్ అయితే వేసుండడం వల్ల ఇంకా తీగ అనేది మనకు టచ్ అవ్వలేదు. అలానే నెక్స్ట్ స్ప్రే నుండి పవర్ స్ప్రేయర్ అయితే యూజ్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే తీగ అనేది స్ప్రెడ్డింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా మనకు బ్యాటరీ స్ప్రేయర్లు అయితే యూజ్ చేయవు. ఎంతవరకు మనమైతే పెట్రోల్ పవర్ స్ప్రేయర్లు అయితే యూజ్ చేసి మంచిగా ఫాగ్ వచ్చేలాగా సెట్ చేసుకుని స్ప్రేయింగ్ ఇవ్వాలి. మీరు చూస్తున్నట్టయితే పిండి యొక్క కండిషన్ అనేది కూడా మంచి గ్రోతింగ్ కండిషన్లో అయితే ఉంది. సో స్ప్రేయింగ్ జరుగుతుంది కాబట్టి ఆల్రెడీ వచ్చినటువంటి తేనీగలు అనేవి నాకు వెళ్ళిపోతాయి అని చెప్పి ఒక ప్రాబ్లం తప్పించి వేరే ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మనం చేయాలని చెప్పి అయితే ఈ స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. మరి మస్క్ మెలన్తో పోల్చుకుంటే వాటర్ మెలన్లో మనమైతే పించింగ్ అంటే ఇగుర్లు గిల్లిచ్చే ప్రాసెస్ అనేది మనకు వాటర్ మెలన్కి అనేది అవసరం లేదు. సో అలా చేస్తే కొద్దిగా ఫ్రూట్ డ్రాప్ అనేది అక్కరయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఉన్న ఫ్రూట్ సైజ్ వస్తుంది, వచ్చే ఫ్రూటింగ్ అనేది డ్రాప్ అయిపోతుంది. సో అందుకని వాటర్ మెలన్కి అవసరం లేదు. అలానే బెడ్ మీద నుంచి 1 ఫీట్ కింద దిగిన తర్వాత అయితే మీరు స్ప్రేయర్ అనేది చేంజ్ చేసి పవర్ స్ప్రేయర్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మరి మనం నాలుగో స్ప్రేలో ఎటువంటి ప్రోడక్ట్స్ యూజ్ చేసామని చెప్పి ఈ వీడియోలో అయితే మీకైతే చూపించడం జరిగింది. మరి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం అయితే మన Agri Guru YouTube channel subscribe చేసుకొని గంట సింబల్ని ఆన్ చేసుకొని సపోర్ట్ చేయగలరు.